Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో ఒక ర్యాండమ్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాను. అలానే నేను ఎర్లీ మార్నింగ్ కొద్దిగా ఈ మధ్యన తొందరగా అయితే లెగస్తున్నాను అనమాట. లెగడం వల్ల చాలా టైం అయితే సేవ్ అవుతుంది నాకు. అలానే ఈరోజు వీడియోలో అయితే బ్లౌజ్ కటింగ్ అవి చేశాను అనమాట. అవి అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈరోజు మార్నింగ్ అయితే 5:30 ఈ టైంకి మంచి విధంగా నార్మల్గా ఉండేది. 6 అయ్యేసరికి ఈ విధంగా వైట్గా మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా 7 అయ్యేసరికి ఇంకా ఎక్కువైంది మంచు. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ పూజ అయితే చేస్తాను. ఈరోజు పూజకైతే చామంతి పూలు అవి అయితే ఉన్నాయన్నమాట. మార్కెట్ మొన్న వెళ్ళేటప్పుడు ఇప్పుడు నవరాత్రులు అయితే అవుతున్నాయి, నవరాత్రులు వస్తున్నాయి కదా, ఇంకా పూలు అయితే అమ్మారు. ఇంకా అందుకని చెప్పి నేను తీసుకున్నాను ఉంటే అప్పటికే ఇంక చాలా వరకు చాలామంది ఇచ్చేస్తారనమాట. మంచిగున్న మట్టు తీసుకున్నాను. ఇంకా అవైతే పెట్టేశాను. వినాయకుని దగ్గర కూడా ఈ విధంగా పూజ అయితే మార్నింగ్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత వెనక టమాటో చెట్లు మనం చూపించాను కదా, అవైతే టమాటోలు ఉన్నాయన్నమాట. ఒక 3 అవైతే తీయాలి. చూస్తున్నారు కదా, ఎర్రగా కనిపిస్తున్నాయి. అలానే ఈ గోంగూర అవన్నీ మంచిగా పువ్వులు అవి పూసి భలే అందంగా కనిపిస్తుంది. అవన్నీ విత్తనాలు అవుతాయేమో, బాగా ఫుల్గా ఉన్నాయన్నమాట గోంగూర చెట్లు. అలానే కొద్దిసేపు అయ్యేసరికి ఎండ కూడా మంచిగా వచ్చింది. ఇంకా ఎండ చూశారు కదా, బాగా వచ్చింది. అలానే బట్టలు అవి ఉన్నాయన్నమాట, అవి కూడా ఉతకాలి ఈరోజు. బట్టలు అవన్నీ ఉతికేసి టిఫిన్ అయితే ఈరోజు ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు, బయట నుంచి అయితే తీసుకొని వచ్చాము. ఇంట్లో రుబ్బు పెట్టిన పిండి అవి లేవన్నమాట. ఇంకా టైం కూడా సెట్ అవ్వలేదు, ఇంకా అందుకని చెప్పి బయట నుంచి అయితే తీసుకొని వచ్చాము. ఇంకా మార్నింగే నేను బట్టలు అయితే ఉతికేసాను అనమాట. ఎండది వస్తుందని తొందరగా ఉతికేసాను. కొద్దిగా తొందరగా లెగడం వల్ల టైం ఉంటుంది. ఇంకా 8:30 ఈ టైం అయ్యేసరికి బట్టలు అవన్నీ ఉతికేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ టమాటోలు ఉన్నాయి కదా, అవైతే ముందు రోజు నుంచే బాగా ఈ విధంగా ఎర్రగా అయిపోయి ఉన్నదనమాట. ఒక టమాటో పడిపోయి పాడైపోద్దేమో అనవసరంగా అని చెప్పి ఇంకా తీసేస్తున్నాను. 3 అయితే వచ్చాయి ఎర్రగా అయినవి, మిగతావి ఇంకా ఉన్నాయన్నమాట, అవి కూడా అవుతాయి. ఈ ఒక చెట్టు అయితే ఎండిపోతుందని చెప్పాను కదా, అదైతే చెట్టు ఒక సైడ్కి ఎండింది, మిగతాదంతా బాగానే ఉంది. టమోటాలు కూడా ఇగోండి, ఆ చెట్టువే ఈ 2 టమోటాలు. ఇంకా పైకి అయితే మంచిగా గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి. ఇంక వెనక వైపుకి కూడా ఒక చెట్టు ఉందన్నమాట టమోటోది, అవి కూడా ఉన్నాయి కాయలు అవి. ఇంకా ఈ టమోటో అయితే కొద్దిగా పచ్చగా ఉంది, దీన్ని అయితే మామూలు తీసి పెట్టేస్తున్నాను, తర్వాతకి ఎలానో మగ్గిపోద్దని చెప్పి. ఇంక ఈ విధంగా టమోటాస్ అయితే తీస్తాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను టమోటాలు అవి ఎన్ని ఉన్నాయో చెట్లకి అనేది. ఇంకా వెనక్కి కూడా ఒకటి పడి వాలిపోయి ఉందన్నమాట, దానికి కూడా ఈ విధంగా గజమది పెట్టేసి కట్టాలి చెట్టు పైకి, లేదంటే టమోటాలు అవి నేలకు తాకి పాడైపోతున్నాయి. చూస్తున్నారు కదా, అన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయి టమోటాలు అయితే. ఈ చెట్టే ఎండిపోయింది, సగం ఎండింది, మిగతాది కొద్దిగా బాగానే ఉంది ఇప్పటికి.
అలానే ఈ టమోటోలు నాటు టమోటోలు బాగా పుల్లగా ఉన్నాయి. ఇవి ఎక్కువగానైతే రసం అది టమోటో రసం అది పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇంక ఇక్కడ మూడైతే అయ్యాయి, ఇవైతే తీసుకొని వెళ్ళిపోయాము. ఇంకా బెండకాయలు అవన్నీ ఆంటీ వాళ్ళు అప్పుడు వేశారనమాట ఈ మొక్కలు. ఇవి నేను లాస్ట్ కొన్ని వీడియోస్లో చూపించాను కూడా, చిక్కుడుపాదు గోంగూర ఇవన్నీ ఉన్నాయని చెప్పి. ఇంకా బెండకాయలు అయితే ఉన్నాయి, వాళ్ళైతే ఊరు వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వచ్చేసరికి కూడా లేట్ అవుతుంది, ఇంకా తీసేయమని చెప్పారు నాకు. నేనైతే రేపు సాటర్డే సాంబార్ చేసేటప్పుడు తీద్దామని చెప్పి అయితే ఉంచాను. ఈ చెట్లకైతే ఉన్నాయన్నమాట, ప్రతి చెట్టుకి ఒక్కొక్క కాయ అయితే ఉంది ఇక్కడ చూశాను ఇప్పుడు టమోటాలు తీయడానికి వచ్చినప్పుడు. అలానే ఈ ప్లేస్లో పుదీనా కూడా ఉంది. ఆ పుదీనా నేను ముందు వీడియోస్లో కూడా చూపించాను. ఒకసారి మొత్తం ఎండిపోయింది అనమాట, మళ్ళీ బాగా వచ్చేసింది పుదీనా అంతాని. ఇంక ఇదైతే ఫ్రంట్ వైపు అనమాట. ఫ్రంట్ వైపు కూడా రీసెంట్గానే ఆంటీ వాళ్ళు మొక్కజొన్న ఉంటాయి కదా కాను, అవైతే వేశారు. ఏ కాన్ అనేది తెలీదు, స్వీట్ కానా ఏదనేది. అవి కూడా మొక్కలు బాగా పెరిగాయి. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే మునంకాడ కర్రీ అలానే రసం అయితే చేసేసాను. ఇంకా వంట అంతా అయ్యేసరికి నాకు 11:30 అలా అయిందనమాట టైము. ఇంకా టైం అయితే ఇంకా అదే లంచ్ చేసేసరికి చాలా టైం ఉందని చెప్పి ఇంకా బ్లౌజ్ అది కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మాకు వెనక బాల్కనీలో అయితే లైటింగ్ కానీ అంటే కూర్చోవడానికి కానీ అన్నిట్లో బాగుంటుంది అనమాట. నేను మొక్కలు అవన్నీ పెట్టాను కదా, ఇటువైపు పెట్టినవన్నీ తీసేసి అటువైపు పెట్టానని లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఆ మొక్కలకి అక్కడ అలా మేము ఎక్కువ టైం ఇవతలే ఉంటామన్నమాట బాల్కనీలోనే. చాలా బాగుంటుంది ఇవతల కూర్చోవడానికి, అంటే పెద్ద ప్లేస్ కాదు కానీ ఆ ఉన్న ప్లేస్లోనే బాగుంటుంది, చాలా నీట్గా కూర్చోవడానికి అలా అయితే ఉంటుంది. మేము అప్పుడులో ఇక్కడ టేబుల్ అది వేసుకొని కూడా అప్పుడు పకోడీ అవన్నీ చేశాను. మీ ఒక 2 వీడియోస్ అయితే పెట్టాను. ఇంకా తర్వాత తీసామన్నమాట, ఇంకా చెయ్యట్లేదు. ఇంకా అవైతే ఇక్కడే ఈ ప్లేస్లోనే చేసేదాన్ని అనమాట. అప్పుడు ఇక్కడే మేము అప్పుడు టేబుల్ వేసుకొని టిఫిన్స్ అవి చేసి ఇక్కడే టీలు అవి తాక్కొని కూర్చునే వాళ్ళం ఎక్కువ టైం అయితే. ఇంక ఇక్కడైతే బ్లౌజ్ అది కటింగ్ అయితే చేస్తున్నాను. లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా మా అమ్మగారు కొన్ని బ్లౌజ్ పీసెస్ అవి తీసుకొచ్చానని చెప్పి, ఇంకా అవైతే కొన్ని స్టిచ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను ఒక 2 పీసెస్ అయితే స్టిచ్ చేశాను అనమాట. అలానే ఈ దసరాకి మేము అంటే ఊరు వెళ్తామో లేదో తెలీదు, అనుకుంటున్నాం వెళ్తామని, కానీ ఇంకా కన్ఫర్మ్ తెలియదు అనమాట. ఒకవేళ వెళ్తే ఆ బ్లౌజులు అవి తీసుకెళ్ళి వెళ్దామని చెప్పి కుట్టేసి పెడుతున్నాను. ఈ మధ్య అయితే వెళ్ళమనుకున్నాము, ఇప్పుడు కూడా ఇంక వెళ్తామా లేదని తెలీదు. వెళ్ళం కదా, ఎప్పుడు వెళ్తే అప్పుడు కుట్టొచ్చులని ధీమాగా ఉన్నానన్నమాట. ఇంకా ఒకవేళ వెళ్తే అలా కుట్టేసి ఉంచితే తీసుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇంకా మళ్ళీ కుడుతున్నాను. ఎలానో టైం కూడా ఉంటుంది కనుక మధ్య మార్నింగ్ తొందరగా వంట అయిపోయినాక ఈ విధంగా మార్నింగ్ అయితే కటింగ్ అదంతా చేసేస్తున్నాను అనమాట. చేసేసి మధ్యాహ్నం లంచ్ అది అయిపోయిన తర్వాత stitching అది చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను 1 అయ్యేసి అదే 12:30 ఈ టైంకి అయితే కటింగ్ అయితే కటింగ్ చేసి పెట్టిస్తే రైస్ అది పెట్టేసి 1 అయ్యేసరికి లంచ్ అది చేసినాక మళ్ళీ మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత అయితే stitching అది చేయాలి. అలానే ఒక వీడియో కూడా ఉంది, వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ అది చేయాలన్నమాట. చేసిన తర్వాత stitching అది చేయాలి. మళ్ళీ ఈ మధ్యన ఈ ఎడిటింగ్లు వాయిస్ ఓవర్లకే టైము సెట్ అవ్వట్లేదు, ఇంక అందుకని చెప్పి మిషన్ కూడా తీయట్లేదు అనమాట. ఇంక ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను బాల్కనీలో కూర్చొని. అలానే నేను లాస్ట్ ఇలా డ్రెస్సెస్ అవి ఓపెన్ కబర్డ్స్ ఉన్న వాళ్ళు ఏ విధంగా సర్దుకుని నీట్గా ఉంటాయని చెప్పి ఒక వీడియో అయితే పెట్టాను అనమాట. ఆ వీడియోలో నాకు ఒకరు అడిగారు బాస్కెట్స్ అవి నేను ఆ వీడియోలో చూపించిన బాస్కెట్స్ని ఎలా కుట్టానో చూపించమని. అయితే నేను అది ఆల్రెడీ రైస్ బ్యాగ్ ఉంటాయి కదా దాంతో అలానే వేస్ట్ క్లాత్తోనే అది స్టిచ్ చేశాను. నేను ఆల్రెడీ అది ఒక వీడియోలో కూడా చూపించాను. ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో లింక్ ఒకసారి చెక్ చేయండి. ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళకైతే చెప్తున్నాను. అది ఒకవేళ అందులో కూడా క్లియర్గానే చెప్పాను, మీకు అర్థమవ్వకపోతే మళ్ళీ కామెంట్ చేస్తే నేను ఈసారి కంపల్సరిగా సపరేట్గా వీడియో చేసి అయితే పెడతాను ఎలా స్టిచ్ చేశాను ఏంటనేది. నేను అదైతే రైస్ బ్యాగు అలానే వేస్ట్ ఒక క్లాత్ ఉంటే దాంతోనే స్టిచ్ చేశాను ఆ రెండు బాస్కెట్స్. నేను అందులో అయితే ఆ వీడియోలో క్లియర్గా అయితే ఎలా కట్ చేసుకున్నాను, ఎలా స్టిచ్ చేశాను అనేది క్లియర్గా చూపించాను. ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ పెడతాను. ఒకసారి ఆ కామెంట్ ఎవరైతే పెట్టారో వాళ్ళు చెక్ చేయండి.
ఇంక ఈ విధంగా అయితే నేను అనుకున్న టైంకి 12:30కి అంతా బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తాను. ఇంకా మధ్యాహ్నం అయితే stitching అది చేయాలి. ఇంకా ఇదనమాట ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. Thank you for watching. Bye bye. See you next.